హాయ్ విను, దయచేసి ఓటేసేటప్పుడు చిన్న చిన్న ప్రలోభాలకు కూడా లోను అవ్వకండి. ఎందుకంటే ఈ మధ్య నాతో బాగా చదువుకున్న ఒక మిత్రుడు నాకు చెప్పిన ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, తనకి పక్క రాష్ట్రంలో ఓటేయాలి. సో మన రాష్ట్రం నుంచి వెళ్ళటానికి వాళ్ళ ఆఫీస్లో పర్మిషన్ ఇచ్చి సెలవు ఇచ్చినందుకు బాస్ ఏం చెప్పాడంటే, బాస్కు నచ్చిన పార్టీకి ఓటేయమని చెప్పాడు. అసలు ఈయనకి వేరే పార్టీకి ఓటేయాలని మనసులో ఉంది. నేను అడిగాను, అదేంటి అట్లా చేసావంటే, బాస్ లీవ్ ఇచ్చాడు కదా, మరి బాస్ చెప్పినప్పుడు వినాలి కదా అని చెప్పి బాస్ చెప్పిన పార్టీకి ఓటేసానని చెప్పాడు. అంటే మనకంటూ ఒక ఇండివిజువాలిటీ లేదు ఇంత చదువుకున్న తర్వాత కూడా. అంటే డబ్బు తీసుకొని ఓటేసే వాళ్ళకన్నా హీనులు అయిపోతున్నారు అనమాట. డబ్బు, మద్యం, బిర్యానీ ప్యాకెట్ ఒకటే కాదండి, ఇలాంటి ప్రలోభాలకు కూడా లోనవుతున్నాం. మనకంటూ ఒక ఇండివిజువాలిటీ ఉంది. ఓటు అనేది చాలా పవిత్రమైనదండి. మన మనసు ఏం చెప్తుంది, మన మనస్సాక్షి ఏం చెప్తుందో వాళ్ళకి మాత్రమే ఓటేయండి. ఎవరో చెప్పారు, ఎవరో చేశారు, మీడియాలో ఇలా ఉంది ఇన్ఫ్లుయెన్స్, మీడియాలో రేటింగ్ ఎలా ఉంది, లేకపోతే ఎగ్జిట్ పోల్ ఎలా ఉంది అని చెప్పి దాన్ని నమ్మొద్దు. మీ మనస్సాక్షి ఏం చెప్తుందో దానికి ఓటేయండి. ఒక్క ఓటు చాలండి ఒక వ్యక్తిని గెలిపించడానికి, ఓడించడానికి. సో ఆ పవర్ మీ చేతిలో ఉంది. 5 సంవత్సరాల వరకు వాళ్ళు మిమ్మల్ని పట్టి పీడించకుండా ఉండాలంటే దయచేసి మంచి వ్యక్తిని, మనసున్న వ్యక్తిని ఎన్నుకోండి. మీరు ఓటు వేస్తే వాళ్ళ తలరాత కాదు, మీ తలరాత మారుతుంది.